నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు అండి. మాది V Furniture Mall తెనాలండి. నేను చెప్పబోయే టాపిక్ అండి, మాకు శారీరక శ్రమ లేదండి, మానసిక శ్రమ, మెంటల్ శ్రమ ఉంది అనుకునే వారికి ఎలాంటి పరుపు వాడాలి. అలాగే దీంట్లోనే ఇంకో పాయింట్ కూడా, మా దగ్గర డబ్బులు ఎక్కువగానే ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, మేము ఎలాంటి పరుపు వాడాలి, ఈ రెండు మీకు క్లారిఫికేషన్ ఇస్తానండి ఈ వీడియోలో. శారీరక శ్రమ లేదు, ఓన్లీ మెంటల్గానే శ్రమ ఉంది, మానసికంగానే శ్రమ ఉంది మీకు. అలాంటప్పుడు ఇవాళ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో గ్యారంటీగా శారీరక శ్రమ లేదంటే నడుము నొప్పి వచ్చింది. కారణాలు అనేకం. అందుకని మీరు పరుపు వల్ల నడుము నొప్పి రాకూడదు. మీలో ఉన్న వీక్నెస్ల వల్ల వచ్చిందంటే అది ఇంక మీ చేతుల్లో లేనిది, లేకపోతే మీ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, లేకపోతే మీ డైలీ దినచర్య వల్ల, లేకపోతే మీ తప్పనిసరి పరిస్థితుల్లో వల్ల వచ్చిందన్నా దాంట్లో ఒక మీరు మార్చుకోగలుగుతారు, సగం మార్చుకోగలుగుతారు. కానీ తక్కువ పరుపు వల్ల మీకు నడుము నొప్పి రాకూడదు. అలాంటి వాళ్ళు కంపల్సరీ రీబాండెడే కొనుక్కోండి. నడుము నొప్పి లేదు కదండి రీబాండెడ్ ఎందుకని అనుకోవద్దు. ఇప్పుడు లేకపోయినా ఫ్యూచర్లో వచ్చేసిద్ది. దానికి ఆ పరుపుల మీద పడుకొని నడుము నొప్పులు తెచ్చుకునే బదులు ఇప్పటి నుంచి ఇది అలవాటు చేస్తున్నారనుకోండి రీబాండెడ్, మీకు అసలు ఎప్పటికీ రాదు. పరుపు వల్ల రాదు, మీకు వేరే ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు. అందుకే ఇది ఒక పాయింట్ మీరు అర్థం చేసుకోండి. రీబాండెడ్ పరుపు కొనుక్కోండి. సపోజు డబ్బులు ఎక్కువ ఉండే కంపెనీ పరుపుల్లోనే రీబాండెడే కొనుక్కోండి. తయారు చేసుకున్న తక్కువలో రీబాండెడ్ పరుపు తీసుకెళ్ళి కొనుక్కోండి. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. తర్వాత ఇంకొక పాయింట్ చెప్పా కదండి, డబ్బులు ఎక్కువ ఉన్నాయండి మా దగ్గర ఏ పరుపు కొనుక్కోవాలంటే, డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఆల్రెడీ ఇప్పుడు చెప్పినవే పనిచేస్తాయి. ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఉన్నారంటే వాళ్ళకి శారీరక శ్రమ చెయ్యరు, ఇప్పుడు చేసినా ఫ్యూచర్లో చెయ్యరు. ఒకవేళ ఇప్పుడు ప్రాబ్లం అయిపోయినా ఫ్యూచర్లో రావచ్చు, మన ఆహారం వల్ల కానీ ఎన్నో రకాల వల్ల వచ్చేసింది. అందుకే మీరు కూడా అంతే, రీబాండెడ్ కొనుక్కోండి. డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాని మీద లాటెక్స్ వేసుకోండి. ఇంకా డబ్బులు ఎక్కువ ఉంటే రీబాండెడ్ పైన మెమరీ వేసుకోండి, మెమరీ మీద లాటెక్స్ వేసుకోండి. ఇంకంతే, ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. పరుపు వల్ల మీకు నడుము నొప్పి రాదు. అలాగే దీనికి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ కలిపి ఒక ప్యాకేజీ లాగా పెట్టి V furniture mall dot in, V furniture mall dot com వెబ్సైట్లో మీకు అన్ని రకాలు అన్నీ పెట్టేసామండి. మీ రేంజ్ని బట్టి పెట్టి వేసుకొని చూసామండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. ప్రతిరోజు కింద నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. మీ ఊళ్ళో కనుక దొరికితే మీ ఊళ్ళో ట్రై చేయించండి. అలాగే కంపెనీ పరుపుల్లో కూడా ఇదే కాంపిటీషన్లో డబ్బులుంటే కొనుక్కోవచ్చు, చెక్ చేసుకొని కొనుక్కోండి. ఈ అవకాశాన్ని మీరు తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది.
పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.